భవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది మీకు జాతకపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించవచ్చు గోచారు గోచార ఫలితాలు అయితే ఇప్పుడు చెప్తున్నాము దీని గురించి అయితే ఎవరో ఫోన్ చేయవలసిన పని లేదండి ఇందులోనే అన్ని రాష్ట్రాలు చెప్పుకోవడం జరుగుతుంది వాటిలో చూసుకోండి జాతకానికి మాత్రమైతేనే మాతో సంప్రదించండి ఇకపోతే ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే మే నెలలో మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాశులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అందులో భాగంగా మొట్టమొదట ఈ నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో ఎక్కడ ఎన్ని రోజులు సంచరిస్తున్నాయి వాటి వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇందులో ప్రథమంగా రవి తీసుకున్నట్టయితే మేషరాశిలో ఒకటవ తారీఖు నుండి పద్నాలుగవ తారీఖు వరకు మేషరాశిలోను తదుపరి పదిహేను నుండి నెల వరకు వృషభంలోను సంచారం చేస్తూ ఉన్నారు తదుపరి గురువును సంచారం తీసుకున్నట్టయితే మేషరా మే తొమ్మిది వరకు ఇక్కడ గురువు గారు వృషభంలో సంచారం చేస్తున్నారు మే పది నుండి మే పది నుండి మొత్తం మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు ఇంకా బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే మూడు రోజులు మీనంలోను తదుపరి ఇరవై ఎనిమిది రోజుల పాటు మేషంలోను సంచారం చేస్తూ చేస్తూ ఉన్నారు ఇంకా కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే నెల మొత్తము మనకి కర్కాటకంలో సంచారం చేస్తూ ఉన్నారు ఇంకా శుక్రుడిని కనుక తీసుకున్నట్టయితే శుక్రుడు నెలంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు శని భగవానుడు కూడా నెలంతా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు రాహుల్ తీసుకున్నట్టయితే రాహు సంచారం ఒకటవ తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు మీనరాశిలోను తదుపరి వక్రగతి కారణంగా కుంభంలోనికి అంటే వెనక్కి వస్తున్నారు ఈ విధమైన సంచారం రాహుగ్రహ సంచారం ఉన్నది ఇంకా కేతు సంచారం కనుక తీసుకున్నట్టయితే ఒకటవ తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు కన్యా రాశిలోను సంచారం చేస్తున్నారు తదుపరి వక్రగతి కారణంగా కన్య నుంచి వెనక్కి అంటే సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు ఈ విధంగా మొత్తం గ్రహచారం అంతా ఈ నెల అంతా ఉన్నది ఇప్పుడు రాశుల వారిగా మనం చెప్పుకున్నట్టయితే ఈ ఫలితాలు ఏ విధంగా ఉంటాయని వృషభ రాశి వారికి మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది సశాస్త్రేణి పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ఇక్కడ వృషభ రాశి వారికి తీసుకున్నట్టయితే రవి యొక్క సంచారం తీసుకుంటే గ్యయస్థానంలో పద్నాలుగు రోజుల పాటు రవి యొక్క సంచారం జరుగుతోంది తదుపరి జన్మల్లో సంచారం జరుగుతోంది ఇక్కడ మీరు రవి యొక్క సంచారంగా మీరు తీసుకున్నట్టయితే అటు వ్యయంలో కానీ ఇటు జన్మల్లో కానీ మొత్తం ఈ నెల రోజుల్లో కూడా శుభప్రదమైనటువంటి ఫలితములను ఇవ్వచరు జత ఏ స్థానం అయినటువంటి మేషంలో సంచరించేటటువంటి పద్నాలుగు రోజులు ధనం విపరీతంగా ఖర్చు అవుతూ ఉంటుంది అలాగే కొన్ని చోట్ల శత్రుభయం ఏర్పడే అవకాశం ఉంటుంది మనోవిచారం కలిగేటువంటి అవకాశం ఉంటుంది తదుపరి పదిహేనవ తారీఖు నుంచి మనకి జన్మంలో వృషభంలో సంచారం చేస్తున్నారు ఆ రెండవ స్థానం అదే జన్మంలో సంచారం చేసేటప్పుడు మాత్రం రెండవ సగ భాగంలో మాత్రం మనకి అది కూడా వేరే రకమైనటువంటి దుష్ఫలతాలు కనిపిస్తూనే ఉంటుంది కానీ అక్కడ కూడా యోగ కారకం కాదు ఇక్కడ ఈ జన్మంలోకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉంటాయి అలాగే ఈ మనసు దీని మీద నిలబ లేకపోవటము అలాగే కొంచెం చెడువైపు ఆకర్షితులు కావడం కొంతమంది ఈ విధమైనటువంటి జరిగే అవకాశం మనకి ఈ జన్మల్లో కంటే వృషంలో సంచారం చేసే కాలంలో ఆ విధమైన ఫలితాలన్నీ సూర్యభగవాను మనకు కలగజేస్తూ ఉన్నారు ఇకపోతే గురుగ్రహం యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఒక తొమ్మిది రోజుల పాటు జన్మల్లోనూ తదుపరి రెండవ స్థానమైనటువంటి మిధులుల్లోనూ సంచారం చేస్తూ ఉంటారు ఇక్కడ తొమ్మిది రోజులు అంటే జన్మల్లో వృషభంలో సంచరించేటటువంటి తొమ్మిది రోజులు మాత్రం అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలరు అంటే కొంచెం ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలగజేసేట అవకాశం ఉంటుంది గురువు అనేటటువంటి శుభప్రదం కాబట్టి అన్నిటికంటే శుభగ్రహం కాబట్టి భక్తి కొంచెం దేవుడి మీద కూడా భక్తి సడలుతూ ఉంటుంది ఈ విధమైనటువంటివన్నీ కూడా జన్మంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి ఇకపోతే రెండవ స్థానం మిథునంలో మాత్రం మిగతా రోజులన్నీ కూడా తొమ్మిదో తారీఖు వరకు మాత్రమే అక్కడ ఉన్నారు మిగతా నెల అంతా కూడా ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నారు ఆ ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం మాత్రం మంచి ఫలితాలే ఇస్తుంది పిల్లలు బాగా చదువుకోవటము కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉండటము అందరూ ఆహ్లాదకరంగా ఉండటము అట్లాగే ధన ఆదాయం పెరగటము మాటలో సౌమ్యత ఉండటము ఇట్లాంటి ఫలితాలన్నీ కూడా గురువు రెండో స్థానంలో సంచారం చేసేటప్పుడు మనకి లభిస్తూ ఉంటాయి ఎవరికి ఈ వృషభ రాశి వారికి అట్లాగే తృతీయ స్థానంలో కుజుని యొక్క సంచారం చాలా మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటుంది మీరు చేసే దగ్గర పనిచేసే ప్రదేశంలోనూ లేదా ఉద్యోగం అయితే ఉద్యోగం చేసే దగ్గర మీ స్థాయి వారు మీ పై స్థాయి వారు కింద స్థాయి వారు అట్లాగే లేదు అనేక రకాల వ్యవసాయం చేయొచ్చు మరి ఎవరెవరు ఏ ఏ పూజలు చేస్తారో అట్లాగే మనం ఎక్కడైతే నివసిస్తూ ఉంటామో చుట్టుపక్కల వారు అందరూ కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు అందుచేత అందరి యొక్క సహాయ సహకారాలు అందడం ద్వారా మనకి ఆహ్లాదకరమైన పరిస్థితి ఆదాయం పెరిగే అవకాశాలు అన్నీ గోచరిస్తూ ఉంటాయి చాలా మంచి ఫలితాలన్నీ కూడా సహకారం వల్ల మనకి ఒక ఫోర్స్గా ముందుకెళ్ళడం జరుగుతుంది ఒక ధైర్యం వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట ఈ విధమైన ఫలితాలన్నీ కూడా తృతీయ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది ఇకపోతే కేతు యొక్క సంచారం తీసుకున్నట్టయితే పంచమ స్థానంలో అంటే ముందు కేతు రెండు స్థానాల్లో అంటే ఐదు నాలుగు స్థానాల్లో సంచారం చేస్తున్నారు అంటే వక్రగతి మూలంగా కాబట్టి మొట్టమొదట ఐదో స్థాన ఫలితాలే తీసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ పదహారో తారీఖు మే నెల వరకు అక్కడ ఉన్నారు కాబట్టి పదహారో మే నెలలో పదహారో తారీఖు వరకు ఐదో స్థానంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ మంచి ఫలితాలు ఇవ్వదరు పిల్లలకి ఆటల మీద శ్రద్ధ పెరగటము చదువు మీద శ్రద్ధ తగ్గటము గాయాలు తీసుకోవటము మనకి కూడా పూజ దగ్గర కూర్చున్నా కూడా కొంచెం సరిగా భక్తి దేవుడి మీద నిలబడకపోవడం లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఇకపోతే తదుపరి నాలుగో స్థానంలోకి వక్రగతి మూలంగా నాలుగో స్థానంలోకి వస్తున్నారు అక్కడ మిగతా నెలంతా కూడా అంటే అక్కడ పదిహేను రోజుల పాటు ఉంటున్నారు కాబట్టి అక్కడ కూడా నాలుగో స్థానంలో కూడా మొత్తంగా కేతు రెండు స్థలాల్లోనూ శుభ ఫలితాలు విధాలు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే ఇంటికి సంబంధించి ఏదో రిపేర్లో ఉండొచ్చు మూల వాహనం అయితే ఇవి మీరు దాన్ని సరి చేద్దాం అనుకున్నా చేయలేనటువంటి పరిస్థితి ఈ సౌఖ్యాలన్నీ కూడా అన్నీ ఉన్నాయి మీకు ఇల్లుంది కారు ఉంది బైక్ ఉంది ఏమన్నా కూడా అవి మీకు మీద రిపేర్ అను మరొటో మరోట ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఆర్థికంగా ఈ విధమైనటువంటి వాటిని కొంచెం అనుభవించవలసి వస్తుంది దాన్ని మళ్ళీ పెట్టుబడి పెట్టడం ఇవన్నీ కొంచెం అన్నీ ఒకసారి వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కేతు యొక్క చతుర్థ పంచమ స్థానాల యొక్క ప్రభావం ఈ విధంగా ఉంటుంది ఇకపోతే ఏకాదశ ఏకాదశ దశమ స్థానాలలో రాహుగ్రహ సంచారం జరుగుతుందండి మొట్టమొదట రాహుగ్రహ సంచారం ఏకాదశి నుంచే తీసుకోవాలి ఎందుకంటే అక్కడి నుంచి వక్రగతి మూలంగానే దశమిలోకి వస్తున్నారు కాబట్టి మొట్టమొదట పదహారో తారీఖు వరకు మే నెలలో ఆయన ఏకాదశిలో ఉన్నారు కాబట్టి ఏకాదశి స్థానంలో చాలా మంచి ఫలితాలు ఇస్తారు ఆదాయం పెరుగుతుంది మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది అలాగే దా మీకు వ్యవహారం ఏదైనా చేసినట్లయితే చాలా లాభదాయకంగా ఉంటుంది ఇట్లాంటి మంచి మంచి ఫలితాలన్నీ కూడా మనకు అక్కడ ఇస్తారు తదుపరి దశమ స్థానంలో వస్తున్నారు కాబట్టి నుంచి మిగతా నేలంతా కూడా దశమ స్థానంలో ఆయన యోగ కారకం శుభ శుభ ఫలితాలు ఇస్తారని చెప్పి శాస్త్రం చెబుతోంది ఉద్యో సడన్గా ఉద్యోగ విషయంలో వృత్తిపరమైనటువంటి విషయాలలో ఒక్కసారిగా పైకి తీసుకెళ్తుంది ఒక్కసారిగా కిందకి దింపేస్తూ ఉంటుంది మిగతా విషయాల్లో మాత్రం అంత అనుకూలతని ఇవ్వదు అని చెప్పి మనకు శాస్త్రం చెప్తోంది ఈ విధంగా రాహు ప్రసించారు ఆ విధంగా ఫలితాలు ఉంది ఇకపోతే శుక్రుడు నెల అంతా కూడా ఏకాదశి స్థానంలో ఉన్నారు అక్కడ ఆయన అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటారు అది స్థానం కూడా ఉచస్థాన ప్రభావం అంటూ ఏముండదు కానీ ఇక్కడ శుక్రుని యొక్క ఏకాదశి స్థాన ఫలితం మాత్రం చాలా బాగుంటుంది మీకు కళల మీద ఆసక్తి ఉన్నట్టయితే దాన్ని వృత్తిగా కానీ ప్రవృత్తిగా కానీ స్వీకరించిన వారు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళందరికీ చాలా చాలా మరి ఒక ప్రోత్సాహం వల్ల మరొక మెట్టిక్ కెట్టిన అవకాశం ఉంటుంది అదే వృ ప్రవృత్తిగా తీసుకుని వేరే వృత్తి ఏదో ఉందనుకోండి అందులోనూ వృత్తిలోనూ ప్రవృత్తిలోనూ కూడా రెండు దగ్గర కూడా మీకు సహకార సహాయ సహకారాలు శుక్ర భగవానుడు అందిస్తాడు అట్లాగే శని భగవానుడు ఈ నెల అంతా కూడా నిజానికి చెప్పాలంటే రెండున్నర సంవత్సరాల పాటు ఇక్కడే ఉంటారు కానీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి సంవత్సర ఫలి నెలబలితారు కాబట్టి ఈ నెలంతా కూడా శని భగవాను మీకు ఏకాదశి స్థానంలో మంచి ఫలితాలన్నీ ఇస్తారు ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే మూడు రోజుల పాటు ఏకాదశి స్థానంలో మంచి ఫలితాలు ఇస్తారు తదుపరి వేయి స్థానంలోకి వస్తున్నారు వేయ స్థానంలోకి వచ్చినప్పుడు ధనం విపరీతంగా ఖర్చు అవుతూ ఉంటుంది ఆదాయం తగ్గుతూ ఉంటుంది ఆ వ్యాపారం ముందుకు వెళ్ళకపోవటం లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఇంకా ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ ఈ ఈ శుక్ర బుధ రాహు గురించి జరుగుతోంది ఇకపోతే వేయ స్థానంలో రవి మొదట మనం చెప్పుకోవడం జరిగింది కదండి అందుచేత ఇకపోతే ఈ బుధుని యొక్క సంచారం మూడు రోజులు మాత్రమే ఏకాదశిలో ఉంది తదుపరి నెలంతా కూడా వేయ స్థానంలో ఉంది ఇక్కడ మన బుద్ధి బలం కూడా ఎంత ప్రయోగిద్దామన్నా పని జరగదు అలాగే అన్నింటిలో కొంచెం డల్లగా ఉండటం వ్యాపారం సరిగా నడవకపోవటము ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా ఖచ్చితంగా మనకి గోచరిస్తూ ఉంటాడు బుధుడు వేయ స్థానంలో పడిన కారణంగా ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి వృషభ రాశి వారికి సూచిస్తూ ఉన్నాయి అందుచేత మీరు ప్రతిరోజు కూడా నవగ్రహ జపాలకు సంబంధించినటువంటి చదువుకోండి మనం చెప్పుకుంటున్నాం ప్రతిసారి చెప్పుకుంటున్నటువంటివి లేదా నవగ్రహానికి సంబంధించిన గాయత్రులు కానీ బీజాక్షరాలు కానీ ప్రకాశక మంత్రాలు కానీ ఏదైనా సరే మొత్తం మీద నవగ్రహాలకు సంబంధించి ఒక రెండు నిమిషాలు ఖర్చు పెట్టండి అన్ని కూడా శుభం జరుగుతుంది శుభం పోరాదు